ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాస ప్రార్థన అనేది చాలా విలువైనదండి. మరి ఈ విలువైన ప్రార్థనలో మీరందరూ ఈ యొక్క మొదటి వారం కదా, మొదటి వారానికి వచ్చినారు. మొదటి వారం వరకు పెనుగులాట ఉంటుంది. మొదటి వారం వరకు చాలా శరీరం పనిచేస్తుందండి. అంటే రెగ్యులర్గా మనం తింటా ఉంటాం కదా, మూడు పూటలు తింటుంటాం, ఆకలి అయితేనే కడుపులో గంట, అవునా? మానసికంగా మనకి డిస్ట్రాక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఈ వన్ వీక్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈ వన్ వీక్ని మనం జయించగలుగుతామో ఆటోమేటిక్గా సెకండ్ స్టేజ్లోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైనా చూడండి, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఆవరణం అంతా ఒక వారం అవుతుంది అనమాట. ఆవరణంలో ఉంటున్న శుద్ధీకరణ, ఆవరణంలో ఉంటున్న పరిశుద్ధత చేసుకోవాల్సిన కార్యక్రమాలన్నీ మనం ఈ వారంలో చేసుకుంటాం. అంటే దేవా నన్ను క్షమించు, నన్ను కరుణించు, ఫాస్టింగ్ ఉండడానికి నా పర్సనల్ ఒక ఏమంటారు డిజైన్స్ ఇవి అని ముందర పెడతాం. ఇక రాను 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 ఒక వారం గడిచిపోయిన తర్వాత నీ పర్సనల్ డిజైన్ని పక్క పెట్టేస్తావు. సెకండ్ వీక్ ఏమైపోతుందంటే, ప్రభా నీ చిత్తం ఏది, ప్రభా నీ ఉద్దేశం ఏది, ప్రభా నీ కృపలో నన్ను నడిపించు అనే ఒక ఉద్దేశంలోనికి వస్తా. మూడో వారం వచ్చేసరికి మన శరీరం మన మాట వినదు. అప్పుడు ఇంకా దగ్గర అట్లా నరకానికా ఇట్లా పరలోకానికా అన్న మన ఫీలింగ్ మన శరీరంలో మన శరీరాన్ని కలగజేస్తూ, మన శరీరం మనం కలగజేస్తున్నప్పుడు మన ఆత్మ కరెక్ట్ రైట్ పొజిషన్లో నిలబడి నీ చిత్తము సిద్ధింపజేసి నీ ఆలోచన సంతృప్తపరచువాడుగా నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నానని సబ్మిట్ చేసుకునేది మూడో వారం. అది అతి పరిశుద్ధ స్థలం, దేవుని దర్శించే స్థలం, దేవుని నిన్ను సంధించే స్థలం. కాబట్టి ఇరవై ఒక్క వారాలు అనేది అతి శ్రేష్టమైన ఫాస్టింగ్ అండి. దానియేలు గురించి మనం చర్చించుకుంటాం కదా.